గారు ప్రముఖ పశు ప్రేమికులు అత్తోట రామకృష్ణ చౌదరి గారు వారి యొక్క దంపతులకి ఇద్దరికి కూడా షీల్డ్ను బహుకరించారు. ధన్యవాదములు.
శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం ప్రదర్శనలు ఉన్నాయి పదో జతగా. ఆహా, ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం. ఏకలేయాల ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. కీర్తిశేషులు మొవ్వా నాగయ్య గారి కుమారుడు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మొవ్వా సుబ్బారావు గారు సరుకులు తొంభై కేజీలు బండ బరువు నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం
రే
పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చందూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం. ఏకలేయాల, ఎంకరేజ్ చేయాలా ప్రతి జతలు కూడా. ఆహా సింహాచలం. దూరాన్ని మూడు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చందూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి జిల్లా. ఆహా, కేకలేయాలా, ఎంకరేజ్ చేయాలా ప్రజాతలు కూడా. ఆహా, సింహాచలం. ఆ ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న
నా దాంట్లో ఉండ బాబాయ్.
పదకొండవ జత వారు నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా రావాలి, బయలుదేరి కడిగట్టుకురావాలి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో.
లాగే
ఆహా, మండలం బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం. ఆహా, పదకొండవ జత
అటు నూట యాభైకి ఇటు నూట యాభై చేస్తున్నాడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. దానికి లైన్ దగ్గర లైన్ పోయాలి, చివరి లైన్ పోయాలి. సింహాచలం అరుణాచలం. ఇప్పటి వరకు కూడా ఈ జత పాల్గొనే ప్రతి చోట ప్రతి పోటీలో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. ఆహా, గిత్తలు వచ్చే దారి దూరంగా పెట్టుకోవాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమయం ఐదు నిమిషములు అన్నది. ఆహా, కేకలేయాల, ప్రతి జతను కూడా ఉత్సాహపరచాలి. ఆహా, కేకలేస్తా వెళ్ళిపోతారు చూడండి.
ఊపు ఊపు లేదు.
పది నిమిషములు నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల తార్కాబుల్ సత్తట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషములు ఉన్నది. ఆహా కొనసాగుతారు. పదకొండో జత వారు బయలుదేరి రావాలి. ఆహా స్థానంలో కొనసాగుతారు. సింహాచలం అరుణాచలం RK bulls. ఆహా ఏకలవయాల. రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా ఆహా ఏకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా సింహాచలం.